ఏమి మారెను, ఏమి మారెనురా, వెలివాడ పేదల బతుకులెందుకు హీనంగున్నయిరా?
అల్లు దిగి ఇల్లెక్కే, ఇల్లు దిగి అల్లెక్కే, ఎవరెక్కిన గాని నాగులో నాగన్న, ధరల మీద ధరలెక్కే నాగులో నాగన్న, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు.
పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రల, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రల, పల్లె
లేదు, తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లే లేదు, చేద్దామంటే కొలువు లేదు, పోదామంటే నెలవు లేదు. నాంపల్లి స్టేషన్ కాడి రాజాని.
ఎస్సీ కాలనీ దళితులకి సీఎం రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు గత 30 సంవత్సరాల నుంచి ఈ ఇంట్లోనే పాడుపడే ఇళ్లల్లో ఉంటున్నాం. దానికి న్యాయం చేకూర్చాలని మేము మనస్ఫూర్తిగా రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. మేము ఇల్లు వాకిలు లేకుండా బయట ఉండి వరదలో ఉంటున్నాం. అట్టి పరిస్థితుల్లో మాకు న్యాయం చేయాలని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. మా బాధ ఏంటంటే, తల్లాడ మేజర్ పంచాయతీలో ఉన్న ఎస్సీ కాలనీ గురించి ఈరోజు దాదాపు రెండు తుఫాన్లు వచ్చినాయి. ఇంతవరకు ఏ అధికారి కూడా మండల వ్యవస్థలోని ఇంతవరకు ఇప్పటివరకు కూడా రాలేదు. మేము పిలిచిన శాయస్ ప్రకారం ఈరోజు వచ్చారు. అయినా మా ఇళ్ళు అట్టే కురుతున్నాయి. దాదాపు కేసీఆర్ గారు వచ్చి కూడా ఒక వాగ్దానం చేశారు. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కూడా 10 సంవత్సరాల్లోని రెండుసార్లు గెలిపిస్తే మాకు ఇల్లు ఇస్తానని, పురోగతి కల్పిస్తానని, పక్కా ఇల్లు, మా డబుల్ బెడ్రూమ్లు ఇస్తానని ఇంతవరకు కూడా ఒక్కళ్ళకు కూడా 75 కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయి. ఈ నివాసంలో ఉండే ఒక్కొక్క కుటుంబంలో దాదాపు ముగ్గురు నలుగురు కుటుంబంలో ఉన్నోళ్ళు, పిల్లలు, తల్లులు, తండ్రులు అందరూ ఎంత ఇబ్బంది ఏదైనా గురి అవుతున్నారో మా బాధలు మీకు తెలియజేయటం కోసమే ఈరోజు మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే కేసీఆర్ గారు 10 సంవత్సరాలు గత ప్రభుత్వంలో చేసిన అన్యాయం ఏదైతే ఉందో ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము తెలియజేయటానికి మేము ఈరోజు నడుం కట్టుకున్నాం. మేము మొన్న రెండు తుఫాన్లోని పిల్లాచారిగా అందరం గడగడ వణుక్కుంటూ మా ఎస్సీ కాలనీలోని అట్టే మూలిగి ముక్కన ఎటో వెళ్ళి దాచుకొని అయి కప్పుకొని ఈ కప్పుకొని మేము నానా ఇబ్బందులు పడుతున్నాం. అట్టి పరిస్థితిలో ఏ అధికారి కూడా మాకు ఈ రెండు తుఫాన్లోని మాకు సహకరించలేదు. దయచేసి మాకు ఈరోజు మేము తెలియజేసింది ఏమనగా మీడియా మిత్రులకి, మాకు తక్షణమే రేవంత్ రెడ్డి గారు మా అందు సహకరించి మాకు పక్కా ఇళ్ళు సమకూర్చాలని, న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అయ్యా, మా తల్లాడ ఎస్సీ కాలనీ దళితులు, మాకు ఇల్లు పడిపోయి నెత్తిన పెచ్చికలు పడిపోతున్నాయి. మాకు ఎప్పుడో ఇందిరమ్మ ఇచ్చిన కాలనీ, అందులోనే ఉంటుంటే మేము కురిసి అసలు ఉండలేకపోతున్నాం. మాకు రేవంత్ రెడ్డి గారు ఇల్లు ఇవ్వాలి.
అందరికీ నమస్కారం. మరి మాది తల్లాడ ఎస్సీ కాలనీ, ఇందిరమ్మ కాలనీ మాది. గత 30 సంవత్సరాల నుంచి, 40 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం. మా ఇల్లు పడిపోయే స్థితిలో ఉన్నాయి. మరి కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ఉన్నా కూడా మాకు ఎలాంటి ఉపయోగం లేకుండా అయిపోయింది. మరి ఈ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని ఆదుకుంటుందేమని మేము రేవంత్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించిన ఓటేసి, ఆ రేవంత్ రెడ్డి గారు కూడా మమ్మల్ని ఇంతవరకు పట్టించుకోలేదు. మరి దయచేసి మీరన్నా మాకు రేవంత్ రెడ్డి గారు ఇకనైనా మరి మా బాధల కష్టాలు అర్థం చేసుకొని, మరి మా ఇల్లు పడిపోయి మా పిల్లల పరిస్థితి కూడా బాగలేదు, మరి మీరు ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
తల్లాడ, మా ఊరు తల్లాడైతే అయ్యా ఇల్లు మొత్తం పడిపోతుంది. పడిపోతుంది, పడేసుకొని స్లాబ్ మీద పడిద్దేమని పడేసుకొని రేకులు వేసుకున్నాం. రేకులు కూడా కూలుతున్నాయి అయ్యా, కోతులు దూకి మొత్తం పడేస్తున్నాయి. ఇక ఇల్లు లేదు మాకు. మరి ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం అయ్యా మేము.
సార్, మా ఇల్లు మరి శివాలయం బజార్ సార్ మాది. ఇల్లు చూడు సార్, నాకు ఇద్దరు పిల్లగాళ్ళు. మన ఇల్లు చూస్తే పెచ్చులు పెచ్చులు పడుతున్నాయి. మేము ఏమీ లేని వాళ్ళం, పొలం లేదు, ఏమీ లేదు సార్. మాకేమైనా లేవు. మీరు ఏదన్నా సాయం చేయాలి, ఏమన్నా చేయండి, మమ్మల్ని ఏమన్నా చేయండి. ఇక మీరైతే ఏమన్నా చేయండి. చూడు సార్ ఎట్ట అయిపోతుంది ఇదంతా చూడండి, ఎట్ట పడుతుంది పెచ్చులు పెచ్చులు ఇదంతా చూడండి సార్. మీరే ఏదన్నా సాయం చేయాలి. ఇక ఇటు చూడండి సార్, అటు చూడండి, అది ఎట్ట పడుతున్నాయో.
చేగ కొడుతుందాయా, ఇల్లంతా పెచ్చుకలు పెచ్చుకలు లేస్తుందాయా. కరెంటు చూడాయా, ఆ మీటర్ కూడా ఊడిపడేట్టుగా ఉందాయా. ఏం చేసానాయా? నా పేరు సోరమ్మయ్యా, నా భర్త పేరు రత్తయ్య అయ్యా. అసలు ఎమ్మ కురుతుందాయా, నేను బయట పండుకుంటున్నాయా. ఈ దండాలు మిగులుతుంది సారు, మాకు ఇల్లు కావాలయ్యా, ఏమని చెయ్యండి తండ్రి.
నా పేరు తిరుపమ్మ అండి.
మహంకాళి తిరుపమ్మ.
మహంకాళి తిరుపమ్మ. మాదిగోళం అండి. ఎస్సీ కాలనీ అండి. పిచ్చుకలు పిచ్చుకలన్నీ ఊడి పడుతున్నాయండి. బయట పండుకుంటున్నాం, ఏమైనా లేవండి. అసలు ఇంట్లో కూడా పండుకోవేది అట్లా ఫ్యాన్లు కూడా తిరగట్లేదు సార్, కరెంట్లు కూడా రావట్లేదు. మా బాధలు కాస్త ఆలకించండి.
మీకేం కావాలమ్మా?
మాకు ఇల్లు కావాలి సారు.
మాకు ఇల్లు కావాలి, రావాలండి అని మాట్లాడా.
నా పేరు సునీత అండి. మా ఇల్లు మొత్తం కురిసి వరద వరద పట్టింది. సామాన్లు తీసుకొని వేరే వాళ్ళ ఇంట్లో పోయి ఉంటాను. చూడండి, అన్ని సామాన్లు మూట కట్టుకున్నాం మేము. చూడండి, సామాన్లు అన్ని మూటలు కట్టుకొని.
సామాన్లు అన్నీ తడిసి మూటలు కట్టుకున్నాం సార్, మొత్తం తడిసిపోయినాయి.
చూడండి సార్, ఇల్లు ఎట్టుందో. ఇంట్లో కూడా పండుకోవట్లేదు సార్. పిల్లలు మేము ఇంట్లో బయట ఇంట్లోనే పండుకుంటున్నాం సార్. ఇదంతా చూడండి సార్, ఇంట్లో ఏడికడి పిచ్చకలు ఊడి పడుతున్నాయి సార్. అసలు ఇంట్లో పండుకోవట్లేదు, బయట ఇళ్ళలో పండుకోండి. మీరు ఏదైనా సాయం చేయండి సార్.
నీ పేరేం పేరమ్మా?
నా పేరు సుజాత సార్.
ఇంటి పేరు?
ఇంటి పేరు తడకమల్లి సుజాత.
ఇప్పుడు నీకేం కావాలి?
ఇల్లు కావాలి సార్. ఇంట్లో వండుకోవట్లే, గోళ్ళు ఇవన్నీ పిచ్చకలు ఊడి పడుతున్నాయి. ఇంట్లో ఎంత కురుతుంది, అన్నం వండుకోవట్లే, కూర వండుకోవట్లేదు, అన్నమే తింటలేదు అసలు. వాళ్ళు ఎన్ని పిచ్చకలు ఊడి పడుతున్నాయి సార్. ఇవన్నీ చూడండి సార్, రేకులు ఎన్ని పడుతున్నాయి చూడండి సార్. అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాం సార్. మీరు ఏదైనా సాయం చేయండి సార్. ఇటుకలు ఇంట్లో ఉండలేకపోతున్నాం, అంత ఇటుకలు ఈ పిచ్చుకలు అది ఇవన్నీ ఊడి పడుతున్నాయి సార్. కొద్దిగా కొద్దిగా మా సాయం చేయండి సార్. ఇదంతా కింద కన్నాలు పోయి ఇంట్లోకి వస్తున్నాయి సార్ నీళ్ళు. ఏదన్నా ఒకటి చేయండి సార్, ఏదన్నా ఒకటి చేయండి సార్.
మా ఇల్లు అంతా కురిసి కింద కన్నాలు పడి పాములు ఎలకలు అసలు ఇళ్ళన్నీ తడిసి బాగా ఇవన్నీ ఆగమైనాయి సార్. మాకు ఇల్లు ఇవ్వాలి సార్ రేవంత్ రెడ్డి సార్. సార్ రేకులు సార్ కురుతున్నాయి మొత్తం. అసలు ఇక ఇల్లు అన్ని పాములు వస్తాయి, పందికొక్కులు వస్తాయి, అసలు ఉండైతే అట్లా సార్. వాన వస్తే మాత్రం ఇల్లు అంతా తడుస్తుంది. మీరే ఇల్లు ఇవ్వాలి సార్, ఏదో ఒకటి దయచేయండి సార్.
అసలు ఎంత శూన్యంగా బతుకుతున్నాం. ఆ రేవంత్ రెడ్డి గారు మాకు ఇల్లులు ఇస్తే బాగు. మా కొంపలు చూడు ఎట్ట పోతున్నాయో, ఎట్లా కూలిపోయేటట్టుగా ఉన్నాయి, అన్ని కూలిపోయేటట్టు, పిల్లలు బడి మీద పడేటట్టు ఉండే. ఆ రేవంత్ రెడ్డి గారు చల్లకుండా మాకు ఇల్లు ఇస్తే మేము బతకగలుగుతాం సార్. మా ఇల్లు చూడండి సార్, ఎట్లా మీద పడిపోతున్నాయి, కూలిపోతున్నాయి, మా మీద పడేటట్టు ఉంది సార్. మేము చచ్చిపోయేటట్టు సార్. బయట పండుకుంటున్నాం సార్, మేము రేకులలో ఉంటున్నాం సార్. ఏమీ లేదు, మా కొంప పడిపోయేటట్టు. రేకులు చూడండి సార్ ఎట్లా ఉన్నాయి.
ఏం పేరు నీ పేరు?
పార్వతమ్మ.
ఇంటి పేరు?
సలిగంజి.
సలిగంజి పార్వతి. నీకేం కావాలమ్మా?
నాకు ఇల్లు కావాలి సార్. నాకు ఉండటానికి ఏం నీడ లేకుండా ఉంది కదా సార్, అంతా పడిపోతుందిగా, కూలిపోతుంది సార్. మా ఇంట్లో ఏమి ఉండేది కావట్లేదు, బయట వండుకొని బయట తింటున్నాం. మా ఇల్లు ఇలా పడిపోతుంది చూడు, ఎక్కడ ఏమీ లేదు సార్ మా ఇంటికి.
నా పేరు మాంతా కృష్ణుడే. ఈ రేకులు అప్పుడు గోడ గారు ఇచ్చినప్పుడు మొత్తం డాబా మొత్తం గుర్తుంటే రేకులు వేసుకున్నాం. ఈ రేకులు కూడా కోతులు పగలు కొట్టినాయి. ఇది కూడా గుర్తుంటే బకెట్లు పెట్టుకొని ఇట్లా ఉంటున్నాం సార్ మేము. ఆ ఎదరం మా పిల్లగాడు ఉంటున్నాం, వెనక మేము ఉంటున్నాం.
నీళ్ళు పెట్టుకొని
నిన్నటిదాకా గుడ్డ పెట్టి చూసుకొని అసలు ఏం లేదు.
ఉండేది రావట్లేదు అసలు.
చూడండి.
చూడరాదా మీరు?
నేను ఈ నీళ్ళు నిన్న బాగా వచ్చిన చూడండి.
బకెట్లు నిండినాయి. ఉండేది
ఉన్నాయి కాక ఇది చూడు, ఆ గదిలో ఆ మావాడు ఒక రేకు ఎత్తే ఆ దాని కింద ఇది చేస్తున్నాం చూడండి. మొత్తం అసలు ఇది మొత్తం తేమ వచ్చాయి నీళ్ళు. ఆ తడి చూడండి.
అయ్యో బచ్చలు.
మీకేం కావాలి?
మా కాలనీ కావాలి సార్.
రేవంత్ రెడ్డి గారికి ఓట్లు వేసినాం మేము.
మా కాలనీ ఇస్తానని.
గెలిపిస్తానని గెలిపించినాం. ఓట్లు ఇల్లు ఇస్తానంటేనే వేసినాం. రెండు.
కన్య, మాది తల్లాడండి. రేవంత్ రెడ్డి గారు మీకు మీరు ఇల్లు ఇస్తారని ఓట్లు వేసినామండి. మా ఇల్లు వరదకి ఇట్లా కొట్టుకొని పోయి మేము వేరే ఇంట్లో అద్దెకుంటున్నామండి. కొంచెం మా బాధ అర్థం చేసుకోండి. మాకు ఇల్లు వచ్చే సాయం చేయండి అండి. మీరు మా ఇల్లు చూడండి అండి. లోపలికి రండి, లోపలికి మా ఇల్లు ఎట్టుందో. అంత వరద కొట్టకపోయి మేము ఈ స్థితిలో ఉండమండి. మమ్మల్ని చూడండి అండి. మా ఇల్లు ఏం బాగాలేదండి. కింద చూడండి, ఇవన్నీ కొట్టకపోయినాయి, నీళ్లు, వరద. మేము ఇలా ఎలా ఉండాలండి? కొంచెం రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని చూడండి అండి, ప్లీజ్ అండి. పైకి చూడండి, పైన పెచ్చులు పడి, కింద పెచ్చులు పడి. నాకు ముగ్గురు ఆడపిల్లగాళ్ళండి. కొంచెం మాకు వెళ్ళి చూడండి అండి. రేవంత్ రెడ్డి గారు మీకోసమేనండి ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించుకున్నాం. ఇల్లు ఇస్తారని కేవలం ఒక మాట కోసమే మేము ఇలా చేసుకున్నామండి. మా ఇల్లు చూడండి అండి, పైన చూడండి. దయచేసి మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి అండి.
అందుకేనండి. నమస్తే సారు.
అదే తల్లాడ మండలం, కొల్లాడ గ్రామం, ఎస్సీ కాలనీ అండి.
మరి మేము బాధపడుతున్నాం, ఇంట్లో ఎవరు ఉండటం లేదు.
ఎస్సీ కాలనీ అండి. మేము గత ఇల్లు కట్టుకోవడానికి చాలా చాలా విధాల ప్రయత్నం చేసి చిన్న రేకుల షెడ్ వేసుకుంటే ఈ భారీ వర్షాల మూలంగా రేకుల షెడ్లు మొత్తం కూలిపోయి ఇంట్లో ఉండలేని పరిస్థితి. పిల్లలు మా అమ్మ వాళ్ళ ఇళ్ళకి, అటు చుట్టాల ఇళ్ళకి వెళ్ళిపోయి ఉంటున్నారు. దయచేసి మీరు మా యందు దయతలిచి ఈ రేకుల షెడ్ని తీసైనా మాకు చిన్న గృహం ఏర్పాటు చేయగలరు, కాలనీ శాంక్షన్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుతున్నామండి.